Okay madam.
కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి వందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలండి. మరి మనం ఆత్మ దర్శనం కాలేకపోతున్నాము అనే జిజ్ఞాస కొందరిలో ఉంటుంది. అయితే ఈ ఆత్మ తెలుసుకోవడానికి ప్రయత్నం అంటే చేస్తున్నాం, కానీ మన జీవితంలో మనం ఆచరించే సత్యాన్ని ఎంత కరెక్ట్గా ఆచరిస్తున్నాము అన్నది మనము తెలుసుకోలేకపోతున్నాం. అంటే చూసిన ప్రతిదీ కూడా సత్యంలా అనిపిస్తోంది. ఆ సత్యాన్ని మనం ఒక్కొక్కసారి మరి ఆత్మ సత్యం అని తెలుసున్నా కనబడుతున్నవన్నీ నిజమే కదా అన్నట్టు మనం ప్రవర్తించడమే కారణమవుతుంది. ప్రతి కర్మకి ఫలితము ఉంటుంది. ఆ ఫలితాన్ని కూడా మనం అనుభవిస్తూ ఏది చెయ్యాలి ఏది చెయ్యకూడదు అని ఈ జ్ఞాన మార్గంలోకి వచ్చాక చాలా మటుకు తెలుసుకునే మార్పు చెందిన ఇంకా మనలో కొంచెం కొంచెంగా మరి ఆ కర్మ ఫలాల్ని అనుభవిస్తూనే ఉంటున్నాము. మరి అయితే ఇక్కడికి వచ్చాక మరి ఆత్మ కళ్యాణానికి ఏ కర్మలు చేస్తే అంటే ఆత్మ దర్శనానికి, అంటే ఆత్మ కళ్యాణం అని ఇక్కడ మహాత్ములు ఎందుకు ఉపయోగించారు అంటే, మానవ జన్మ తీసుకుని భగవంతుణ్ణి సత్యాన్ని తెలుసుకుంటే ఆత్మకు విముక్తి, అంటే ఇంకా శరీరం తీసుకో అవసరము లేదు. కాబట్టి ఆత్మ కళ్యాణానికి మానవుడు ఆలస్యం ఎందుకు చేస్తున్నాడు అనే విషయం మీద మరి ఈవేళ మనకి చెప్పుకోబోయే విషయాల మీద మనకు అవగాహన వస్తుంది. అంటే ఆత్మ కొన్ని జన్మలు చిట్ట చివరి జన్మలు వచ్చేటప్పటికి శరీరాన్ని ఒక బందికానలాగా భావిస్తుంది. అంటే మానవ జన్మ తీసుకున్న మొట్టమొదట శరీరమే భోగం, భోగంలో ఉండడానికి అని అనుకుంటారు. యోగం తెలియనన్నాళ్ళు ఈ శరీరం వచ్చింది భోగాలను అనుభవించడానికి అని తప్పుడు అవగాహనతో బ్రతుకుతారు. కానీ ఈ తమో గుణం రజోగుణం స్థితి దాటాక అనుభవించడానికి కాదు, ఎన్ని అనుభవిస్తున్నా తృప్తి లేదు అని ఆలోచనలో పడ్డప్పుడు అప్పుడు యోగ మార్గంలోకి వస్తారు. కానీ సాత్వికంలో కూడా యోగ మార్గంలోకి వచ్చిన సందిగ్ధ పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. అంటే ఇటు దేహవాసన పోదు, సంఘవాసన పోదు, సంసార వాసన పోదు, బంధాలని వదులుకోలేరు, ఇటు భగవంతుణ్ణి మర్చిపోలేరు. ఇట్లా సందిగ్ధంలో ఉన్నప్పుడు, అయోమయ స్థితిలో ఉన్నప్పుడు మరి పరబ్రహ్మ స్వరూపమైన ఆ గురువు మన జీవితంలోకి వచ్చి దారిని చూపిస్తాడు. అప్పుడు నువ్వు చెయ్యవలసింది నీ జన్మకి కారణం మరి ఈ దీనికోసం అంటే నువ్వెవరవో తెలుసుకోవడం కోసమే సృష్టిలో ఎన్ని జీవరాశులున్నా ఒక్క మానవుడికే ఈ అవకాశం కల్పించబడింది అని గురువు ద్వారా తెలుసుకున్నప్పుడు మన జీవిత ధ్యేయం ఏంటి, లక్ష్యం ఏంటి, ఎందుకు వచ్చాము, ఈ విషయాలన్నీ తెలిసినా గత జన్మ వాసనలు, సంస్కారాలు, మరి ఈ బంధాల వల్ల మళ్ళా ఆ ఎరుకని కోల్పోతూ ఉంటాం. అందుకే మనకి రెండు మాటలు చెప్పారు మహాత్ములు. ఒకటి సామాజిక సత్యం, రెండు పరాసత్యం. అంటే సామాజిక సత్యం ఏంటి, పరాసత్యం అంటే ఏంటి అన్నది మనం తెలుసుకుంటే మనకి ఈ సందిగ్ధంలో పడి ఏ కర్మ చెయ్యాలో మనకు తెలుస్తుంది. ఈ సామాజిక సత్యం అంటే ఇంచుమించుగా ప్రాపంచిక సత్యం అని మనం తెలుసుకోవచ్చు. ఏంటంటే భూమి మీద మనం ఏ కర్మ చేసినా ఫలితం ఉంటుంది. కొన్ని కర్మలు మనకి తప్పదు కదా, తప్పించుకోలేం కదా అని చేస్తూ ఉంటాం. మరి అలా చేస్తున్నప్పుడు కొన్ని పాపము చేస్తాము కర్మలు, కొన్ని పుణ్యకర్మలు చేస్తాం. మరి రెండు ఫలితాలు మాత్రం శాశ్వతం కాదు. పాప ఫలితం అనుభవించాలి దుఃఖం, పుణ్యకర్మల ఫలితము అనుభవించాలి. రెండు అనుభవిస్తే పోతాయి. ఇక్కడ గమనించుకుంటే ప్రతి విషయాన్ని మనం రోజు రోజుకి ఎదుగుతున్నాం, ప్రతి విషయాన్ని బుర్రలోకి ఎక్కించుకోవాలి. ఈ పాపం కానీ పుణ్యం కానీ అనుభవిస్తే ఆ కర్మఫలం పోతోంది, కానీ జ్ఞాన ఫలం ఆ పరమాత్ముడు కృప వల్ల మనకొచ్చినప్పుడు ఇది పోక్కర్లేదు, పోదు కూడా. ఇది శాశ్వత ఫలం. ఇక్కడే చాలా మంది ప్రాపంచిక జీవితంలో ఉన్న వాళ్ళకి అర్థం కాని విషయం ఈ ఒక్క విషయమే. ఇప్పుడు మనం జన్ పుణ్యం ఉంది, జన్మ తీసుకున్నాం, భోగాలను అనుభవించేసాం, అయిపోయింది. ఆ జన్మలో అనుభవించాం కాబట్టి పుణ్యఫలం అయిపోయింది. అలాగే పాప ఫలము ఉంది. ఈ జన్మంతా దుఃఖాలు, బాధలు, కష్టాలు, కన్నీళ్ళు అనుభవించేసాం, ఆ కర్మ ఫలము అయిపోయింది. కానీ ఈ జన్మలో చేసుకున్న జ్ఞాన ఫలం మరు జన్మ కూడా వస్తుంది, అనుభవిస్తే పోయేది కాదు. మరి ఎవరు సామాజిక సత్యంలో ఉంటారు, ఎవరు పరాసత్యంలో ఉంటారు? దేహమే నేను అనుకునే వాళ్ళు, ప్రపంచమే శాశ్వతం అనుకున్న వాళ్ళు, పరమాత్మ గురించి అవగాహన లేని వాళ్ళు మరి సామాజిక సత్యమే అసలైన సత్యం అని కొన్ని జన్మలు పాపాలు చేసిన కొంచెం సాత్విక గుణం వచ్చేటప్పటికి దుఃఖాలన్నీ దీనివల్లే వస్తున్నాయి కాబట్టి పుణ్యకర్మలు చేస్తూ ఉంటారు. ఎందుకు ఇంకా పుణ్యకర్మలు చేస్తున్నారు అంటే వచ్చే జన్మలో మంచి జన్మ రావాలి అనే ఒక కోరిక. కోరిక కూడా ఉండకూడదు. ఎలా చెప్తారు అంటే ప్రాపంచిక భోగాలు కోరకూడదు, స్వర్గ సుఖాలు కోరకూడదు. అటువంటి వాళ్లే మోక్షానికి వెళ్ళడానికి అర్హత ఉంది అని చెప్పడం జరిగింది. అంటే ఇహ పర భోగాల మీద వైరాగ్యం కలిగినప్పుడే మోక్షానికి వెళ్ళడానికి అర్హత వస్తుంది. కానీ అంటే మనం పుణ్యకర్మలు చేసినప్పుడు స్వర్గాది భోగాలు వస్తాయి, భూమి మీద సంపదలు వస్తాయి. కానీ క్షీణే పుణ్య మత్స్యలోక విశంతి అని గీతలో చెప్పినట్టు పుణ్యం చే చేరగా చే అనుభవించి ఆ పుణ్యకర్మ అయిపోయిన వెంటనే ఆ ఫలితం అయిపోతే మళ్ళా తల్లి గర్భంలో శిశువుగా జన్మించి మరి గర్భనరకం జన్మ నరకం అనుభవించవలసి వచ్చింది. అందుకే కర్మలు చేస్తూ పాపకర్మలు ఎలాగా చెయ్యం, ఇక్కడికి వచ్చాక సాత్వికంలోకి వచ్చాక పుణ్యకర్మలు కూడా ఎట్లా చెయ్యాలి అంటే పుణ్యఫలం పరమాత్మకు అర్పిస్తే హృదయం శుద్ధి అవుతుంది. అంటే నీ హృదయం శుద్ధి అవ్వాలంటే కర్మఫల త్యాగం, కర్మ చెయ్యడం కాదు, కర్మలు త్యాగం చేయడం కాదు. అంటే చాలా మంది మాకెందుకు వచ్చింది, అని కర్మలేమో అంటారు. సన్యాసం అంటే కర్మలు వదిలి కాషాయాలు కట్టుకోవడం అని చాలా మంది అనుకుంటున్నారు. కర్మలు వదలడం కాషాయం కట్టుకోవడం కాదు సన్యాసం అంటే. గీతలో కృష్ణ భగవానుడు చెప్పింది, కర్మలను ఎప్పుడూ వదలొద్దు, కర్మ ఫలాన్ని వదలండి. కర్మలు వదిలితే సోమరితనం వస్తుంది. కర్మలు వదలొద్దు, పుణ్యకర్మలు చెయ్యండి, కానీ ఫలితాన్ని పరమాత్మకు అర్పిస్తే అప్పుడు నువ్వు శుద్ధత్వంలోకి వస్తావు. ఆ నీ హృదయం శుద్ధత్వంలోకి వచ్చినప్పుడు హృదయ శుద్ధి ఉన్నవాడికే ఆత్మదర్శనం కలుగుతుంది. అంటే శుద్ధ స్వరూపాన్ని దర్శించాలి అనే జిజ్ఞాస ఏర్పడుతుందట. ఎందుకు పరమాత్మకి కర్మఫలాన్ని అర్పించాలి అంటే మనకు హృదయ శుద్ధి కోసం. ఆ శుద్ధత్వం రావాలి అంటే మనం ఫలితాన్ని అర్పించేయాలి. నేను శుద్ధిగా ఉండాలి, శుద్ధిగా ఉండాలి అంటే ఏదో విషయంలో నేను చేస్తున్నాననే భావన మన హృదయంలో మొలకెత్తుతూ ఉంటుంది. ఆ భావన వచ్చిందా నువ్వు ఇంక శుద్ధత్వంలో లేనట్టే. అది ఫలితం, ఆ పుణ్యకర్మ ఫలితం పరమాత్మకి అర్పించినప్పుడు మాత్రమే నీ హృదయం శుద్ధి జరుగుతుంది. ఆ శుద్ధ స్వరూపాన్ని దర్శించాలి అనే జిజ్ఞాస కలుగుతుంది. దర్శించవప్పుడే. దర్శించాలంటే మళ్ళా సాధనా జ్ఞానం ఉండాల్సిందే. ముందు ప్లాట్ఫామ్ తయారు చేసుకుంటున్నాం. ఎలా? కర్మ ఫలితాన్ని, పుణ్యకర్మల ఫలితాన్ని పరమాత్మకి అర్పించినప్పుడు శుద్ధమైన హృదయం కలుగుతుంది. ఆ శుద్ధమైన హృదయం ఉన్నప్పుడు శుద్ధ స్వరూపమైన ఆత్మని దర్శించాలి అనే జిజ్ఞాస నీకు ఏర్పడుతుంది. ఎవరికైనా ఏ పనైనా చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుంది, రాకుండా ఉండదు. ప్రాపంచిక జీవితంలో నువ్వే కర్మ చేసినా నీకు ఫలితం వస్తుంది. ఆ ఫలితం కోసం కాదు, నాకు ఇది కాదు, అది పరమసత్యం కాదు. ఈ ఫలితం శాశ్వతం కాని ప్రతి ఫలితము పరమసత్యం కానే కాదు. పరమసత్యం అంటే నువ్వు జ్ఞానాన్ని పొంది సాధన చేసి భగవంతుడే శాశ్వతుడు సృష్టిలో అనేది నువ్వు తెలుసుకోవడమే పరమసత్యం. భూమి మీద నువ్వు చేసే ప్రతి కర్మకి వచ్చిన ఫలితం పరమసత్యం కాదు, అది సామాజిక సత్యం మాత్రమే అవుతుంది. ఈ ప్రయాణంలో నువ్వు పరమసత్యం గురించి తెలుసుకోవాలనుకున్నప్పుడు ఈ సృష్టిలో నువ్వు తెలుసుకోవాల్సింది ఒకటేనండి. గురువు వచ్చాక నువ్వు ఈ భూమండలాన్ని చూసే, అణువంత ఉన్న భూమండలాన్ని చూసి మురిసిపోతున్నావు. కానీ ఈ సృష్టిలో బ్రహ్మాండాలు మారుతాయి, వ్యక్తులు మారుతారు. ఒక గట్టి పూచంత మార్పు లేకుండా ఉండే పరమాత్మ శాశ్వతుడు. కానీ మార్పు చెందే ఈ సృష్టి పరమసత్యం కాదు, ఇది సామాజిక సత్యమే. నువ్వు చూసే ప్రతిదీ మార్పు చెందుతూ ఉంటుంది, ఇది పరమసత్యం. కానీ మార్పు చెందేది ఏది కూడా పరమసత్యం కాదు, ఇది మార్పు చెందుతుంది కాబట్టి. అందుకే మిథ్య అన్నారు. మిథ్య అంటే లేదు అని అర్థం కాదు, మార్పు చెందేది, చెందనిది ఏదైతే ఉందో అది పరమసత్యం. ఇది ఆ పరమసత్యానికి హెచ్చు తగ్గులు ఉండవు, మార్పు ఉండదు. మరి ఈ పరమసత్యాన్ని పొందాలి అంటే నిరంతర సాధన, నిరంతర జ్ఞాన పిపాస. ఈ సృష్టిలో నీకు తెలియనిది ఏది ఉండకూడదు. నువ్వు ఆత్మవే అయినప్పుడు, సృష్టి అంతా ఆత్మమయం అయినప్పుడు నువ్వు తెలుసుకోకుండా ఉంటే, అది జ్ఞానం రాకుండా ఉంటే, నీకు తెలియకుండా ఉంటే అదే చిట్ట చివరి జన్మ ఎట్లా అవుతుంది? అందుకే సాధనా మార్గంలోకి వచ్చాక మన బాహ్య దృష్టిని అంతర్దృష్టి చేసుకోవాలి. బాహ్య దృష్టిని అంతర్దృష్టి చెయ్యడము అంటే సామాజిక సత్యం నుంచి పరమ సత్యం వైపుకు మనం తిరిగినట్లు అర్థం. ఎందుకంటే అప్పటి వరకు మన జీవితం అంతా కనిపిస్తున్నది సత్యం అనే జీవి దాంట్లో బతికేసాం, ఊహల్లో బతికాం. ఎందుకు ఇలా బతుకుతున్నాం? ఇప్పటికి కూడా మనం సాధనలోకి వచ్చి ఆత్మలమైన మనము ఆత్మాని తెలుసుకుని కూడా ఆత్మలా జీవించలేకపోతున్నాము అంటే మనం తినే ఆహారము, వ్యవహారము లోపం, లేకపోతే మన చుట్టూరు పరిసరాలు, మన బంధువులు, ఎవరో మనకి బాగా నమ్మకం కలిగిన వాళ్ళు, వాళ్ళు చెప్పే మాటలు అనే మాయాజాలంలో ఇరుక్కుపోయి ఒక్కొక్కసారి పరమసత్యం కోసం ప్రయత్నిస్తున్న మనము సామాజిక సత్యమే పరమసత్యమనే అభిప్రాయ భేదంలో కూడా పడిపోతాం పడిపోతున్నాం. నేను చేశాను ఈ మాట ఎంతవరకు మనం అంటున్నామో, నా వల్ల అవుతుంది, నేను చేశాను అని మనం ఎంతవరకు ఉపయోగిస్తున్నాము. నాది, నేను, మాది, ఇట్లా మన అభిప్రాయాలు ఉన్నంత వరకు మనకి పరమసత్యం తెలుసుకోవడానికి పుట్టేమని తెలిసినా సామాజిక సత్యంలో ఇరుక్కుపోతున్నాం. ఎందుకు ఇలా జరుగుతోంది? మనకు మనమే విచారణ. అందుకే వశిష్ఠులు వారు చెప్తారు, విచారణే పరమ జ్ఞానం. నువ్వు ఎంతగా విచారణ చేస్తే అంతగా నీ జ్ఞానం పెరుగుతుంది. ఎందుకు అంటే మనం చేసిన తప్పులు కానీ, మనం చేసిన ఒప్పులు కానీ బయట వాడు ఎప్పుడూ చెప్పలేడు. మన తప్పులు మన ఒప్పులు మనమే చెప్పగలం. అబద్ధం ఆడకూడదని తెలుసు, ఆడుతున్నాం అంటే ఎందుకు, ఏ పరిస్థితులకు బానిసై అబద్ధాలు చెప్తున్నాం అని మనకు మనం విచారణ చేసుకుంటే తప్పేంటో తెలుస్తుంది. బయటవాడిది మనం ఏది తీసుకోకూడదు. ఆధ్యాత్మిక జీవితంలో అపరిగ్రహము, అస్తేయము అన్నది చాలా ముఖ్యమైన విషయాలు. దీనికి నేను ఎందుకు ప్రాధాన్యత ఇవ్వలేకపోతున్నాను అని మనకు మనం విచారణ చేసుకుంటే ఎక్కడ ఏ తప్పుకి, ఏ భావనకి, ఏ సంఘటనకి నేను ఇరుక్కుపోతున్నాను, వశమైపోతున్నాను. కొన్ని అలవాట్లు ఉంటాయి. ఆ అలవాట్లకి బానిస అయినప్పుడు కొన్ని కొన్ని తప్పులు కూడా చేస్తూ ఉంటాం. అంటే ఎప్పుడైతే అందరూ ఆత్మలను గురువు చెప్పినా మనకు నచ్చిన వాళ్ళను స్వీకరిస్తున్నాం, నచ్చని వాళ్ళని వదిలేయడము అంటే విమర్శిస్తున్నాం. వదిలేయండి, నచ్చని వాళ్ళ గురించి మాట్లాడొద్దు. మాట్లాడకుండా ఉంటే వాడి మనసు నచ్చలేదు మనకి, మాట్లాడొద్దు. మనం ఒక్కసారి అనుకోండి అట్లా ఉండకూడదని, కానీ పదే పదే మనం అంటున్నాము అంటే అది విమర్శ. వాళ్ళని ఆత్మలు అని తెలుసుకోలేకపోతున్నామంటే మన మనస్సుకున్న సంస్కార దోషమే. అంటే నువ్వు సామాజిక సత్యం శాశ్వతం కాదు అని తెలుసుకున్నా నువ్వు సామాజిక సత్యంలోనే బతుకుతున్నావు అని అర్థమవుతుంది. మనకి గురువు వచ్చే వరకు మనం ఎందుకు పుట్టేమో తెలియదు, ఎందుకు ఇలా ఉన్నామో తెలియదు, మన దుఃఖానికి కారణమో తెలియదు, మన సంతోషానికి కారణమో తెలియదు. కానీ గురువు వచ్చాక నువ్వు ఎవరవో తెలుసుకోవడానికి మానవ జన్మ వచ్చింది. అది ఎవరో తెలియాలి అంటే జ్ఞానం పొంది సాధన చెయ్యాలి. ముందు ఉన్న మురికిని వదులుచుకోవడానికి సాధన, ఆ సాధన చేస్తే కానీ జ్ఞానాన్ని పెంచుకోలేము. పెంచుకోవడానికి మార్గము విచారణ, వైరాగ్యము అని వశిష్ఠులు వారు చెప్పారు. అంటే అన్నీ ఒకళ్ళ ద్వారానే మనం వినేమండి. మహాత్ములు చెప్పిన ఒక్కొక్క మాట మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, స్కూల్కి వెళ్ళి చదువుతున్నప్పుడు మనకి ఏడు పీరియడ్లు ఉంటాయి. ఏడు పీరియడ్లకి ఏడుగురు టీచర్స్ వచ్చి ఒక్కొక్క సబ్జెక్టు మనకి అందిస్తూ ఉంటారు. మొత్తం ఏడు సబ్జెక్టులు కరెక్ట్గా చదివితే పాస్ అవుతాం, లేదా ర్యాంక్ రావచ్చు. కానీ ఒక సబ్జెక్టే నచ్చింది, ఒకటే పట్టుకుంటాను, అని మనం ఒకటే పట్టుకుంటే ఒక దాంట్లో తొంభై రావచ్చు, మిగతావన్నీ జీరోలు రావచ్చు. అలా వచ్చినప్పుడు కూడా మనం ఫెయిల్ అవ్వచ్చు. కానీ మహాత్ములు ఆ స్థాయికి వెళ్ళిన వాళ్ళు చెప్పినవి మన చెవిలో పడ్డాయి, మన దృష్టికి స్వాధ్యాయం ద్వారా వచ్చింది అంటే అవి కూడా ఆచరించాలి అనే జ్ఞానం మనకి రావాలి. అందుకే పరమాత్మ ఏం చేస్తాడు? పరమసత్యం తెలుసుకోవడానికి మహాత్ములని, గురువులని మరి స్వాధ్యాయం ద్వారా తెలుసుకునే అవకాశాలు మనకి కల్పిస్తాడు. ఈ జ్ఞానం పొందడానికి సాధన చాలా అవసరం అని అది ఆ సాధన చెప్పడానికి గురువు అవసరం మనకి ఎంతైనా ఉంది. ఇక్కడ గమనిస్తే పరాసత్యం తెలియపరిచే గురువులందరూ కూడా పరబ్రహ్మ స్వరూపాలే అని దక్షిణామూర్తి చెప్పడం జరిగిందండి. నీకు ఎవరైతే ప్రాపంచిక సత్యం, సామాజిక సత్యం, ప్రాపంచిక సత్యం అంటే గుర్తుంచుకోండి సామాజిక సత్యం, అది కాకుండా పరమాత్మే సత్యమని పరమ సత్యాన్ని ఎవరైతే నీకు తెలుపుతారో వాళ్ళందరూ కూడా పరమాత్మ స్వరూపులే అని నువ్వు గ్రహించి వాళ్ళు చెప్పింది నువ్వు ఆచరిస్తే, నీ ఆచరణలో పెట్టుకుంటే మరి అక్కడ నువ్వు నమ్మకం కుదురుతుంది. గురువు ఏం చెప్పినా చేస్తావు. ఆయన పరమాత్మ స్వరూపుడు కాదు వ్యక్తి అనుకుంటే నువ్వు ఆయనకున్న జ్ఞానాన్ని స్వీకరించడానికి నీ అహం అడ్డు వస్తుంది. అందుకే గురువుని ఎప్పుడూ కూడా పరమాత్మ స్వరూపంగా చూడగలిగిన వాడు, గురువుకి శరణాగతి అయిన వాడు ఆత్మజ్ఞానంలో ముందుకి వెళ్ళిపోతాడు. మరి సనక సనందాదులు లాంటి పెద్ద గొప్ప ఋషికుమారుడే దక్షిణామూర్తి దగ్గర కూర్చుని సాధన చేసేటప్పటికి ఆయనలో జ్ఞానమంతా వీళ్ళని ఇంకిపోయిందంటే అంత శరణాగతి అయిపోయారు. వాళ్ళు ప్రపంచాన్ని, శరీరాన్ని మర్చిపోతే రెండు ధ్యాస లేదా ఆత్మధ్యాసలోనే ఉన్నారు కాబట్టి ఆ ఆత్మలో ఉన్నదంతా వీళ్ళకి తెలిసిపోయింది. మనం కూడా నేర్చుకోవాలి అనుకున్నప్పుడు ముందు గురువు పరమాత్మ స్వరూపుడు, ఈయన సత్యం చెప్తున్నాడు, పరాజ్ఞానం చెప్తున్నాడు, పరమాత్మ గురించి చెప్తున్నాడు. నేను ఎలాంటి సాధన చేస్తే ఎలాంటి జ్ఞానం పొందితే, నేను వ్యవహారంలో ఎలా ఉంటే అది పొందగలను ఈ గురువు ద్వారా నాకు తెలుస్తుంది. ఎందుకంటే గురువు పరమాత్మ స్వరూపుడు కాబట్టి నాకు చెప్పేది కరెక్ట్గా ఉంటుంది. మనం జీవితంలో ఎందరో గురువులు ఎదురవ్వచ్చు, కానీ ప్రాపంచిక లాభాలు అంటే సామాజిక సత్యం చెప్పినవాడు పరమాత్మ స్వరూపం కాదండి. పరమాత్మ స్వరూపం గురించి చెప్పగలిగిన వాడు, పరావిద్య గురించి చెప్పగలిగిన వాడు, మరి మానవ జన్మ పర్పస్ చెప్పగలిగిన వాడే మరి సద్గురువులు. వాళ్ళు పరమాత్మ స్వరూపులు కాబట్టి ఈ మార్పు జరిగే జగత్తు గురించి చెప్పగలరు, మార్పు లేని పరమాత్మ గురించి వాళ్ళు చెప్పగలరు. ఇప్పుడు వెయ్యి సంవత్సరాల క్రితం ఒక కోట ఉండేది, అప్పుడు అది సత్యం, కానీ ఇప్పుడు అది కనిపించట్లేదు. అంటే సామాజిక సత్యం మార్పు ఉంటుంది. అప్పుడు ఆత్మ, ఇప్పుడు ఆత్మే, భవిష్యత్తులోని ఆత్మే. కాలాలు జగాలు యుగాలు మారినా భగవంతుడికి మార్పు ఉండదు. ఈ సృష్టించే ప్రతిదీ కూడా మార్పు చెందుతుంది కాబట్టి ఇది సత్యమే, కానీ సామాజిక సత్యం, ఇది పరమ సత్యం కాదు. మానవ జన్మ ఏంటి అంటే పరమ సత్యాన్ని తెలుసుకోవడానికే మనం ఈ శరీరం తీసుకున్నాం. చేసిన పుణ్యకర్మల నుండి సత్కర్మల నుండి మరి హృదయ శుద్ధి జరిగింది కాబట్టే పత్రిజీ లాంటి గురువుని పొంది పరమ సత్యాన్ని తెలుసుకుని మానవ జన్మ యొక్క పర్పస్ ఏంటో తెలుసుకుని మనం సాధనకు వచ్చాం, వేదనకి రాలేదు. మరి పుణ్యమైన పాపమైన కొన్ని రోజులే కానీ శాశ్వతమైనది కాదు. పుణ్యం చేసావు అనుభవిస్తే పోతుంది, పాపము చేసావు అది అనుభవిస్తే పోతుంది. కానీ జ్ఞానఫలం జ్ఞానకర్మ పోయేది కాదు, అది పెరిగేదే కానీ పోయేది కాదు. జన్మ జన్మలకి ఇంకా పెరుగుతూ ఉంటుంది నీ జ్ఞానం. అందుకే ఆత్మ సాక్షాత్కారానికి జ్ఞానకర్మే ముఖ్యమైన కర్మ, శాశ్వతమైన ఫలితం. అంటే పుణ్యఫలం మరి పాప ఫలం లాగా పోయేది కాదు, శాశ్వతంగా ఉండేదే. అందుకే ప్రతి మానవుడు పరమ సత్యంలో జీవించాలి. కానీ సామాజిక సత్యాన్ని చూస్తూ ఇది కూడా మార్పు చెందేదే అని మనసులో భావిస్తూ నేను మానవ జన్మ తీసుకున్నదే పరమసత్యాన్ని తెలుసుకోవడానికి, దానికి నేను పుణ్యకర్మల ఫలితం పరమాత్మకు అర్పించి హృదయ శుద్ధి చేసుకుని శుద్ధ స్వరూపమైన ఆత్మదర్శనం పొందాలి అనే జిజ్ఞాసని ఏర్పరచుకుంటే నా జీవితంలోకి వచ్చే సద్గురువులే నన్ను పరమసత్యం వైపుకు నడిపించగలరు అనే అభిప్రాయంతో ఉన్నప్పుడు తప్పకుండా మనకి గురువులు వచ్చి పరమసత్యాన్ని తెలుసుకోవడానికి కావలసిన ధ్యానము, జ్ఞానము మనకు అందించి ఈ సాధన కుదరడానికి, ఈ జ్ఞానం పెంచుకోవడానికి ఎలాంటి వ్యవహారం ఉండాలి, ఎలాంటి ఆహారం తినాలి, ఎలా ఉండాలి, ఏది చెయ్యాలి, ఏది చెయ్యకూడదు అనే ఇవన్నీ విషయాలు మనకి నేర్పుతూ మనని పరమ సత్యం వైపు నడిపిస్తారు. అందుకే చూస్తున్నవన్నీ మారేవే, చూడనిది ఏదో ఉంది, అదే పరమసత్యం. దానికోసమే మానవ జన్మ ప్రయత్నం అని తెలుసుకోవాల్సింది. మరి దానికోసమే మన అందరి ప్రయత్నం. ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. Thank you, thank you, thank you.